రోహిణి కార్తీ వచ్చేసింది. ఇక నుంచి సూర్య భగవానుడు తన ప్రతాపాన్ని మన మీద భారీగా చూపించబోతున్నాడు. ఇప్పటికే ఎండలతో మాడిపోతున్న జనం రేపటి నుంచి మరింతగా ఇబ్బందులు పడనున్నారు. మే ఇరవై ఐదు తేదీ శనివారం నుంచి రోహిణి కార్తీ ప్రారంభం కానుంది. పదిహేను రోజుల పాటుగా రోహిణి కార్తీ ప్రభావం కనిపిస్తుంది. అంటే జూన్ ఎనిమిది వరకు భారీగా ఎండలు మండిపోనున్నాయి. మన పూర్వీకులు కూడా రోహిణి కార్తీ గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఉంటారు. రోహిణి కార్తీలో రోళ్లు పగిలే ఎండలు ఉంటాయని కూడా చెప్తుంటారు. అయితే కేవలం రోహిణి కార్తీలో మాత్రమే మండే ఎండలు ఎందుకుంటాయో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. రోహిణి కార్తీ సమయంలో సూర్యుడు సరిగ్గా మన నడి నెత్తి మీదకు వస్తాడు. అంతేకాకుండా చాలా ఉగ్రరూపంగా చండ ప్రచండుడిగా మారిపోయి నిప్పులు కక్కుతాడు. ఆ వేడి కారణంగా భూమి మీద ఉన్న తేమ హరించుకుపోతుంది. దీంతో వాతావరణం మొత్తం వేడిగా మారిపోతుంది. రాళ్లల్లో కూడా ఉండే కాస్త తేమ కూడా ఇంకిపోయి రోళ్లకు కూడా పగుళ్ళు వచ్చేస్తాయి. అందుకే రోహిణి కార్తీలో రోకళ్ళు పగిలిపోతుంటాయని మన పెద్దలు చెప్తుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడా సూర్యుడు ఒక్కో నక్షత్రం నుంచి మారుతూ ఉంటాడు. అయితే సూర్య భగవానుడు రోహిణి నక్షత్రం వద్దకు రావడాన్ని రోహిణి కార్తీ అంటారు. ఈ పదిహేను రోజుల్లో తీవ్రమైన ఎండ, వడగాలులు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. రానున్న పదిహేను రోజులు ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. వృద్ధులు, చిన్నారులను జాగ్రత్తగా చూసుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని వైద్యులు కూడా సూచిస్తున్నారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలని, నీళ్లు, మజ్జిగ, పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, రాగిజావ లాంటివి ఎక్కువగా తాగుతూ ఉండాలని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పటికే ఎండలతో అల్లాడిపోతున్న జనం రానున్న పదిహేను రోజులు ఎలా భరిస్తారో వేచి చూడాలి.